ని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ గమనిని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ సమర్పయామి नमो प्रदवतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः तु मगे दर्गनाध्यक्षः फालचन्ते म्राज्य भोज्य स्वराज्य वैराज्यो राज्य महाराज्यधिपत्यौदे महाराज गणपति महाराज మస్కారాన్ సమర్పయాగణోల్ సిద్ధిరస్ క్షిప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణివృష్టినివరణసిద్ధిరస్వృష్టిశత్రు పీడా ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలన శాంతిస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ ఇమానస్ జయతి దేవదేవ్యా అనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమేవ్రేణ అనావృష్టి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిస్థిరతసిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్